సూర్యపేట జిల్లా జాజిరెడ్డి మండలం పరసాయపల్లె గ్రామంలో ప్రజాపాలన గ్రామసభ నిర్వహించడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ప్రజాపాలన ఆరు గ్యారంటీల పథకాలకు సంబంధించి లబ్దిదారుల ఎంపిక విషయంలో బుధవారం రోజున గ్రామసభ సభ నిర్వహించని కార్యక్రమం ఎంపీఓ గోపి పంచాయతీ సెక్రటరీ శ్రవంతి ఆర్ఐ జలంధర్ టీఏ దీపిక ఏఈఓ సుభా ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు మీకు అర్హత ఉండి పేరు లేకపోతే మీరు దరఖాస్తులు ఇవ్వండి ఆ దరఖాస్తులను సీరియస్గా పరిగణలోకి తీసుకొని లిస్టులో పేరు ఉన్న వాళ్ళకి ఎంత ప్రాధాన్యత ఉంటుందో లిస్టులో పేరు లేకపోయినా మీరు దరఖాస్తు ఈ రోజైతే ఇదే గ్రామ సభలో సమర్పించవచ్చు మీ కార్యదర్శి గారికి ఈరోజు లేని వాళ్ళు ఎవరైనా ఉండి తమ పేరు లేకపోతే గనక మళ్ళీ ఎప్పుడైనా ఎండిఓ ఆఫీస్కి వచ్చి ఎండిఓ ఆఫీస్లో ప్రజాపాలన సేవా కేంద్రంలో మీరు ఎప్పుడైనా దరఖాస్తు ఇవ్వవచ్చు అది తొందరగా ఇస్తే వాటిని వెంటనే ప్రాసెస్ చేస్తాం లేట్గా ఇస్తే ఇంకా కొంచెం లేట్ అయ్యే ఛాన్స్ ఉంది కాబట్టి దయచేసి అందరూ గమనించి ఈ కార్యక్రమానికి సహకరించాల్సిందిగా కోరుతున్నాం ముందుగా పంచాయతీ కార్యదర్శి గారు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా లిస్టులోని పేర్లు చదవాల్సిందిగా కోరుతున్నాను ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ముసాయిదా జాబితా కన్నీబోయిన లింగమ్మ డాటర్ ఆఫ్ రాములు మిడతపల్లి ఎల్లమ్మ వైఫ్ ఆఫ్ నర్సు మరిపెల్లి స్వాతి వైఫ్ ఆఫ్ చంద్రయ్య నారాల జ్యోతి వైఫ్ ఆఫ్ కృష్ణ మాలోతు పిచ్చమ్మ వైఫ్ ఆఫ్ కేశ్య పంది సరిత వైఫ్ ఆఫ్ ఉపేందర్ కొర్రపిడత లింగమ్మ వైఫ్ ఆఫ్ సోమయ్య మిర్యాల అనసూర్య వైఫ్ ఆఫ్ ముత్తయ్య కొప్పు శారద వైఫ్ ఆఫ్ కృష్ణ భూతం సైదమ్మ వైఫ్ ఆఫ్ సైదులు షేక్ జాన్వి వైఫ్ ఆఫ్ హుసేను పగిడోజు కలమ్మ వైఫ్ ఆఫ్ చంద్రయ్య కల్పగిరి గీత డాటర్ ఆఫ్ భద్రయ్య రాజుల మంగమ్మ వైఫ్ ఆఫ్ లింగయ్య పూజారి వెంకటమ్మ వైఫ్ ఆఫ్ భద్రయ్య శివరాత్రి పూలమ్మ డాటర్ ఆఫ్ ముత్తయ్య మరిపెల్లి మనమ్మ వైఫ్ ఆఫ్ చెన్నయ్య అరిగే ఉమా వైఫ్ ఆఫ్ నరేందర్ కొంచెం యాదమ్మ వైఫ్ ఆఫ్ రామచంద్రు పంది వీరమ్మ వైఫ్ ఆఫ్ దేవయ్య గుండెబోయిన వీరమల్లమ్మ వైఫ్ ఆఫ్ గంగయ్య పంది ఎల్లమ్మ వైఫ్ ఆఫ్ చంద్రయ్య కడారి స్వరూప వైఫ్ ఆఫ్ నర్సయ్య తాళ్ళపల్లి ఈశమ్మ డాటర్ ఆఫ్ వెంకయ్య మర్రిపెల్లి కమలమ్మ వైఫ్ ఆఫ్ వెంకటయ్య కడారి శశిరేఖ వైఫ్ ఆఫ్ కృష్ణయ్య కుంభం పద్మ వైఫ్ ఆఫ్ వెంకన్న కడారి ఈశమ్మ ఈశమ్మ సారీ వైఫ్ ఆఫ్ వెంకయ్య అరిగే సునీత డాటర్ ఆఫ్ లింగయ్య పంది యాదమ్మ వైఫ్ ఆఫ్ వెంకన్న గొంగడి భిక్షమ్మ వెంకటయ్య పగిడోజు శ్యామల వైఫ్ ఆఫ్ శ్రీనివాస్ అరిగే సోమక్క వైఫ్ ఆఫ్ నాగయ్య తొట్టె అవిలమ్మ వైఫ్ ఆఫ్ మారయ్య ఏషబోయిన కేతమ్మ వైఫ్ ఆఫ్ మల్లయ్య ఏషబైన మల్లమ్మ వైఫ్ ఆఫ్ అంజయ్య